ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో baba గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నన్నే తలుస్తూ ఇందులో ఒకటి ఎంచుకోమ్మా. రాబోయే సంవత్సరంలో నీ ఇంట్లో కుంభవృష్టి కురవబోతుంది. ఇది నా మీద నమ్మకంతో, భక్తితో ఈ baba చెప్పినట్టుగా చేసి చూడు తల్లి. నీ జీవితంలో అనుకోని మలుపులు తిరగబోతున్నాయి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నీ జీవితాన్ని మారుస్తుంది. నా మీద నమ్మకంతో నేనిచ్చిన ఈ రెండు వస్తువులలో ఏదైనా ఒకటి తీసుకో. నీ వ్యక్తిత్వం ఎలాంటిదో ఈ సందేశం ద్వారా నీకు చెప్పాలి అనుకుంటున్నాను తల్లి. వెంటనే నా మీద నమ్మకంతో ఈ రెండు వస్తువులలో ఏదైనా ఒకటి తీసుకో. భవిష్యత్ అంతా నీ చేతుల్లోనే ఉంది అని చెప్పి baba గారు ఈరోజు మనందరి కోసం ఒక గొప్ప అవకాశాన్ని అందిస్తున్నారు. మరి ఈ సందేశం ద్వారా baba గారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో తెలుసుకునే ముందు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఎన్నో చోట్ల జాతకం చెప్పించుకొని ఉండవచ్చు, కానీ ఈ గురువుగారిని ఎప్పుడూ సంప్రదించి ఉండరు. ఎందుకంటే ఒక్కసారి ఇక్కడ జ్యోతిషం చెప్పించుకుంటే మరొక చోట చెప్పించుకునే అవసరం రాదు. మీకు ఎంతటి కష్టమున్నా ఈ గురువుగారు తప్పకుండా మార్గం చూపిస్తారు. ఈ స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేసిన క్షణం మీ కష్టం తీరిపోయినట్టే. శ్రీ Shirdi saibaba గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు. గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీళ్ళ phone number seven zero seven five double six triple two five. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే కేవలం ఫోన్ ద్వారా, పూజల ద్వారానే మీ సమస్యలకు పరిష్కారం చూపిస్తారు. నేరుగా వెళ్లాల్సిన అవసరం కూడా లేదు. చిన్న ప్రయత్నం మీ జీవితాన్నే మారుస్తుంది. ఎక్కువగా భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల గొడవలు, నమ్మిన వారు మోసం చేయటం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఎటువంటి చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా కూడా, థర్డ్ పర్సన్ ఉన్నా, విడిపోయే స్థితిలో ఉన్నా కూడా, భార్యాభర్తలు ఒకరి మాట ఒకరు వినకపోవడం, ఇలా ప్రతి సమస్యకి చక్కటి పరిష్కారం అందిస్తారండి. మీ వివరాలన్నీ చాలా గుప్తంగా కూడా ఉంచుతారు. ఒక్కసారి నమ్మకంగా ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి.
ఇక baba సందేశం విందాం. ఏదైనా ఒక పెద్ద మార్పు మన జీవితంలో కలిగినప్పుడు లేదా రాబోతున్నప్పుడు ఇలాంటి సందేశాలు మన కంటపడతాయి. తల్లి, నా మీద నీకు ఎంత గౌరవముందో నాకు తెలుసు బిడ్డ. అందుకే ఈరోజు నీ కోసమే నీ Sai తెచ్చిన అదృష్టాన్ని అందుకో. ఈ రెండింటిలో ఏది నీ మనసుకు నచ్చుతుందో అది మాత్రమే తీసుకో. రాబోయే సంవత్సరంలో నీ ఇంట్లో కుంభవృష్టి కురవబోతుంది. ఎందుకంటే ఇంతవరకు పట్టి పీడిస్తున్న ఎలాంటి దరిద్రమైనా సరే, ఎలాంటి దుష్టశక్తులు నీ చుట్టూ గుమగూడి నిన్ను బాధిస్తున్నా సరే అవన్నీ కూడా నీ నుండి దూరం అవుతున్నాయి. ఇక నీ జీవితంలో సంతోషం ఆరంభం కాబోతుంది తల్లి. కాబట్టి ఈ Sai చెప్పేది జాగ్రత్తగా విను. ఎందుకు ఏంటి అని ప్రశ్నించకు. నీ కోసం నీ Sai ఏదైనా చేస్తున్నాడు అంటే అది నీ మంచికే, భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి ఈరోజు ఈ Sai చెప్పినట్టుగా చెయ్యి తల్లి. కళ్ళు మూసుకొని నన్నే తలుచుకుంటూ ఈ రెండింటిలో ఒకటి తీసుకో, ఆ తర్వాత నేను నీకు సమాధానం చెబుతాను అని చెప్పి baba అంటున్నారండి. ప్రతి ఒక్కరూ కూడా Sai మీద నమ్మకంతో ఈ రెండింటినీ తీసుకున్న వారి జీవితం ఎలా ఉండబోతుందో ఇప్పుడు baba చెబుతున్నారు. తల్లి, ఏ బిడ్డైతే ఇక్కడ గిన్నె నిండుగా ఉన్న బియ్యాన్ని తీసుకున్నారో వారి జీవితం ఇలా ఉండబోతుంది. రాబోయే సంవత్సరంలో కుంభవృష్టి కురవబోతుంది. ఎందుకంటే తల్లి అనుకున్నది సాధించాలని, తన మనసులో ఉన్న ఆవేదనని పంచుకోవాలని baba ముందుకొచ్చింది. baba పాదాలు పట్టుకుని, baba అంతా నువ్వే, నువ్వు ఎలా చెప్తే అలా నడుచుకునే నీ బిడ్డ ఈరోజు నువ్వు చెప్పినట్టుగా బియ్యాన్ని తీసుకుంది. ఎందుకంటే నా కష్టం నీకు తెలుసు, నా ఇంట్లో పరిస్థితి నీకు తెలుసు. అందుకే ఈ బిడ్డ ఈరోజు బియ్యం మాత్రమే కావాలని ఆరాటపడుతోంది. తల్లి, నువ్వు ఎలాంటి దిగులు చెందకు. ఏ బిడ్డైతే ఈరోజు బియ్యం తీసుకుందో ఆ తల్లి ఇంట కుంభవృష్టి కురవబోతుంది. ఎందుకంటే రాబోయే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో తనకు, తన కుటుంబానికి తినడానికి ఎటువంటి లోటు లేకుండా ఈ Sai చేయబోతున్నాడు. అలాగే నువ్వు నీ చేతుల మీదుగా పది మందికి అన్నం పెట్టే గుణం నీలో ఉంది. ఈ సంవత్సరంలో నువ్వు అంత స్తోమతకి కలిగి ఉన్నావు. కానీ ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం రాబోతుందే తల్లి, ఆ సంవత్సరంలో నువ్వు వంద మందికి అన్నం పెట్టగలిగే శక్తిని నేను కల్పిస్తున్నాను. నువ్వు అంత గొప్ప స్థాయికి చేరుకోబోతున్నావమ్మా. ఎవరు ఏ కష్టంలో ఉన్నా కూడా ఆదుకునే శక్తిని కల్పిస్తున్నాను. ఈరోజు నువ్వు ఏ కష్టంతో అయితే బాధపడుతున్నావో ఆ కష్టం ఈ సంవత్సరంతో అంతం కాబోతుంది. ఇక నీ జీవితం కొత్తగా ప్రారంభం కాబోతుంది. జనవరి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నీకు కొత్తగా కనిపిస్తుంది. నీ వాళ్లతో ఆనందంగా ఉండబోతున్నావు. ఈ Sai మీద పూర్తి నమ్మకం ఉంచు బిడ్డా. ఎందుకంటే ఈరోజు నీ Sai ఒక గొప్ప అవకాశాన్ని అందించాడు. ఈ రెండింటిలో నీకేది కావాలమ్మా అంటే నా బిడ్డ బియ్యం మాత్రమే ఎంచుకుంది. ఎందుకంటే తనకున్న కష్టం అలాంటిది. ఈరోజు ఎన్ని బాధలొచ్చినా ఎన్ని కష్టాలు ఉన్నా పది మందికి పెట్టే శక్తిని ఇచ్చావు. ఈ శక్తి నేనెప్పటికీ కోల్పోకూడదు baba. ఎందుకంటే అన్నం పెట్టి ఆదరించేవారు చాలా అరుదుగా ఉంటారు. ఈ ప్రపంచంలో ఎన్ని కష్టాలు పడినా, ఎన్ని అవస్థలు పడినా ఆఖరిగా కడుపు నింపుకోవడం కోసమే ఈ మానవ జీవి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి నాకు కావలసింది కడుపు నింపుకోవడం. మూడు పూటల నా ఇంట్లో వాళ్ళకి కడుపు నింపే శక్తిని కలిగించు. అంతకంటే baba నేను ఇంకేమీ కోరను. ఎందుకంటే నా స్థితి ప్రత్యేకంగా నీ ముందు చెప్పుకోనవసరం లేదు baba. ఈ బిడ్డ ఎప్పుడూ కూడా ఏ తప్పు చేయదు. ఒకవేళ తెలిసి తెలియక చేసిన తప్పులను క్షమించు baba. ఈ బిడ్డ అనునిత్యం నీ వెంటే నీ నామస్మరణం చేస్తూ నీ పాదాలను పట్టుకుంటూ వేడుకుంటుంది. నా baba చల్లని చూపులు ఎప్పుడూ నా కుటుంబంపై ఉండాలి అని. baba, అది నువ్వు నిజం చేస్తావు. ఎప్పటికప్పుడు నేనున్నానని నమ్మేలా చేస్తావు. ఎందుకంటే నేను నీ ప్రియమైన భక్తురాలిని అని పూర్తిగా నమ్ముతున్నాను baba అని నా బిడ్డ ఎంతో గొప్పగా ఆరాటపడుతూ నా మీద నమ్మకంతో ఈరోజు ఈ Sai చెప్పినట్టుగా తనకు అవసరమైన వస్తువుని ఎంచుకుంది. కాబట్టి నువ్వు నాకు ఎంతో ఇష్టమైన భక్తురాలివి తల్లి. నువ్వు ఈ Sai చెప్పింది మాత్రమే చేస్తావు. నీ ఆచరణ ఎంతో గొప్పగా ఉంటుంది. నువ్వు ధర్మ మార్గంలో నడుస్తావు. నీ జీవితం ఎంతో గొప్పగా మారబోతుందమ్మా. ఎందుకంటే ఈరోజు నువ్వు తాకిన ఈ బియ్యం నీ జీవితంలోనే అనుకోని సంఘటనలు జరగబోతున్నాయి. రాబోయే సంవత్సరంలో నీకు ధనధాన్యాలకు లోటు లేకుండా ఈ baba చేస్తున్నాడు. అనుకున్నవన్నీ సాధించబోతున్నావు. ఇక నీ కష్టాలు కూడా తీరిపోయినట్టే. ఏ ఉద్యోగం కోసం పరితపిస్తున్నావో అది తీరబోతుంది. ఆ ఉద్యోగం వల్ల నువ్వు నీ వాళ్లతో ఆనందంగా ఉండబోతున్నావు. ఇక సంతానం అంటావా? సంతానం గురించి నువ్వు బెంగ పెట్టుకోవద్దు, ఎవరు ఏమన్నా పట్టించుకోవద్దు. ఈ Sai నీకు దారి చూపిస్తాడు. నువ్వు పండంటి బిడ్డకు జన్మిస్తావు తల్లి. నువ్వు ఎలాంటి ఆవేదన చింతన పెట్టుకోకు. ఈ baba ఉన్నాడు, భయపడకు. నువ్వు నీ జీవితంలో ఏది కోరుకుంటున్నావో అది కొంత ఆలస్యమైనా పర్వాలేదు, కానీ నీకు ఎంతో సంతోషాన్నిచ్చే శుభవార్తని నువ్వు రాబోయే సంవత్సరంలో వినబోతున్నావు. ఇంతవరకు కళ్ళకు ఒత్తులు వేసుకొని మరీ చూస్తున్నావు, అది నెరవేరబోతుందిలే. ఇక ఎలాంటి దిగులు పెట్టుకోకు. నీ baba ఆ కోరికని తీర్చబోతున్నాడమ్మా అని చెప్పి ఎవరైతే baba మీద నమ్మకంతో మనస్ఫూర్తిగా బియ్యం అందుకున్నారో వాళ్ళందరికీ ఈ సందేశం ఇచ్చారండి. ఇక రెండవది, ఎవరైతే ధనం కావాలని కోరుకున్నారో వారికి baba అందిస్తున్న సందేశం ఇప్పుడు తెలుసుకుందాం. తల్లి, నువ్వు ఈ క్షణం ఈ baba ని తలుచుకుని నీకు అవసరమయ్యిందే తీసుకున్నావు. ఈరోజు నాకు ధనం కావాలి baba, అందుకోసమే నీ మాటల ద్వారా నేను తెలుసుకోవాలి అనుకుంటున్నాను. కాబట్టి నా జీవితంలో కూడా కుంభవృష్టి కురవబోతుంది అన్న నమ్మకంతో ఈ ధనాన్ని నేను తాకాను baba అని నా బిడ్డ ఎంతో సంతోషంగా ఉప్పొంగిపోయి ఈ ధనం అందుకుంది. తల్లి, నువ్వు నమ్మకంతో ఉండు. ఏదైనా సాధించాలి అంటే పట్టుదల నీలో ఉండాలి. ముందు ఈ ధనం ఎందుకు తీసుకున్నావో నాకు అర్థమైంది. ఈ క్షణం నువ్వు పడుతున్న బాధ లాంటిది కాబట్టి నిన్ను ధనం తీసుకునేలా చేసింది. ఆ ధనమే ఎంతో అవసరం కాబట్టి నీ జీవితానికి ఇప్పుడు నీకు ఆ ధనాన్ని తాకేలా చేసింది. తల్లి, నీకున్న అప్పుల బాధలు అలాంటివి కాబట్టే నీకు ఈ ధనం తాకేలా చేసింది. నీ మనసులో ఉన్న కోరిక ఒక్కటే, ముందు నా అప్పులన్నీ తీర్చాలి, ఆ తర్వాతే నేనేదైనా సంపాదించి దాచుకోవాలంటే అది ఆ తర్వాత జరుగుతుంది. కాబట్టి baba, నా మనసులోని ఆవేదన నీకు అర్థమైందనుకుంటాను. అందుకే ఈరోజు నా Sai మీద నమ్మకంతో ఈ ధనం అందుకున్నాను. ఈ ధనం నా ఇంట్లోకి వస్తే నా జీవితంలోకి వెలుగులు వస్తాయి అని నమ్మకంతో ఈరోజు ఈ డబ్బు తీసుకున్నాను baba అని నా బిడ్డ అంటుంది. తల్లి, నువ్వు ఈరోజు డబ్బు తీసుకున్నావని అవహేళన చేయటం లేదు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, ఈ డబ్బే నీకు అత్యవసరం అనుకుంటే తప్పకుండా నీకు నీ జీవితంలోకి కుంభవృష్టి కురిపిస్తాను. ఎందుకంటే రాబోయే సంవత్సరంలో నీకంటూ ఒక హోదా, గుర్తింపు రావాలి అంటే ఈ Sai చెప్పినట్టు చెయ్యి, నీ జీవితమే మారుతుంది. నీకు కావలసిన డబ్బు కూడా పది రెట్లు ఎక్కువగానే ఈ Sai ఇస్తాడు. కాకపోతే కొన్ని అవాంతరాల వల్ల నీకు ఈ సమస్య వచ్చి పడింది. అప్పుల బాధలు ఎందుకు నిన్ను వేధిస్తున్నాయి అంటే నువ్వు ఎంచుకున్న మార్గం అలాంటిది కాబట్టే నీకు ఆ బాధలు ఉన్నాయి. ముందు ఆ మార్గాన్ని తొలగించుకొని మంచి మార్గం వెతుక్కో. నువ్వు సంపాదించే మార్గం సరైనది కాదు కాబట్టే నీకు ఈ అవస్థలు అనేవి ఉన్నాయి. తల్లి, కనీసం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరమైనా మంచిగా మార్చుకో. నీకు ధనలోటు అనేది లేకుండా నీ సంపాదనలో వెయ్యి రెట్ల ఆదాయం నేను కల్పిస్తాను. నీ జీవితం ఇంకా గొప్పగా మారుతుంది. baba, ఆర్థికంగా ఎన్నో కష్టాలు పడుతున్నాను. అందుకే ఈరోజు కళ్ళు మూసుకొని ఈ ధనం అందుకున్నాను. నా జీవితంలో కూడా కుంభవృష్టి కాకపోయినా కనీసం ఉన్న బాధలు తీర్చుకునే శక్తి అయినా కలుగుతుంది అన్న నమ్మకంతోనే ఈరోజు ఈ ధనం అందుకున్నాను. నా బిడ్డలకు సరిగ్గా స్కూల్ ఫీజులు కట్టలేకపోతున్నాను. సరైన సమయానికి ఇంట్లో వారికి వైద్యం అందించలేకపోతున్నాను. అనారోగ్యంతో బాధపడే పెద్దవాళ్ళు నా ఇంట్లో ఉన్నారు. వారిని నేను చూసుకోవాలంటే ముందు నేను ఆర్థికంగా బాగుండాలి. నేను కూడా ఆరోగ్యంగా ఉండాలి. సరిగ్గా తినాలి. అప్పుడే నా ఆరోగ్యం కూడా బాగుంటుంది కదా. ఎప్పుడూ మనస్తాపానికి గురి అయ్యి లేనిపోని సమస్యలను సృష్టించుకొని నేను కూడా అనారోగ్య సమస్యలను తెచ్చుకుంటే నా వాళ్ళని ఎవరు చూస్తారు baba? అందుకే నీ మీద నమ్మకంతో నా Sai ఏదో ఒక రూపంలో నాకు ఆనందాన్ని కలిగిస్తాడు అన్న నమ్మకంతోనే, ఏదో ఒక దారి చూపిస్తాడు అన్న నమ్మకంతో ఈరోజు ఈ ధనం అందుకున్నాను. నన్ను తప్పు పట్టకు baba అని నా బిడ్డ అంటోంది. తల్లి, నేను నా బిడ్డలను ఎప్పుడూ తప్పు పట్టను. కానీ తప్పు దోవలో నడిస్తే మాత్రం హెచ్చరిస్తాను. మంచి దారిలో నడిపించే ప్రయత్నమే చేస్తాను. అంతే తప్ప నీ Sai మీద ఎలాంటి అపోహలు పెట్టుకోకమ్మా. ఈ baba ఏది చేసినా నీ భవిష్యత్తు బాగుంటుందనే చేస్తాడు. కాబట్టి నువ్వు నీ జీవితంలో అనుకున్నవి సాధించలేదు, ఇక నా ఆరోగ్య సమస్య ఇంతే అని నువ్వు అనుకోకు. నీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. రాబోయే సంవత్సరంలో నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. అలాగే ధన సంపద లోటు లేకుండా నువ్వు నీ వాళ్లతో గడుపుతావు. నీ వాళ్ళకి ఏది కావాలంటే అది నువ్వు కొనించే అంత శక్తిని నేను కల్పిస్తాను. ఇక నీ పిల్లల భవిష్యత్ అంటావా, ఎలాంటి బెంగ పెట్టుకోకు. ఏదో ఒక సమయంలో నిన్ను మంచి స్థాయికి తీసుకెళ్తుంది. కాకపోతే పిల్లల గురించి ఎక్కువగా మదన పడకు. ఈ baba ఉన్నాడని గుర్తుపెట్టుకో. సంపద ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియదు. కానీ జీవితంలో ఏదైనా సాధించాలి అన్న పట్టుదల ఉన్నవారు ఖచ్చితంగా మంచి స్థాయికే వెళతారు. నువ్వు కష్టంతో పైకి రా. నీ వాళ్లను కష్టపెట్టకుండా కంటికి రెప్పలా కాపాడుకో. నీ పిల్లలు కూడా చక్కగా చదువుకుంటారు. నీ కష్టాన్ని వారు గుర్తిస్తారు. తప్పకుండా వారు బాగా చదువుకొని మంచి స్థాయికి ఎదుగుతారు. అప్పుడు నీకు డబ్బు లోటు ఉండదు. ఏ డబ్బు సమస్య అయితే నిన్ను వేధిస్తుందో అదే డబ్బు నిన్ను రేపటి రోజున ఆనందపరుస్తుంది. తల్లి, డబ్బు మాత్రం శాశ్వతం కాదమ్మా. నీతో ఉన్నవాళ్ళు కూడా శాశ్వతం కాదు. ఎవరి కోసమైతే ఇంతవరకు ఆవేదన చెందుతూ బాధపడుతూ నీ Sai ముందు కూర్చుని ఇది వింటున్నావో నీ babaనే నీకు ఒక సమాధానం చెబుతాడు. తల్లి, పిలిస్తే పలుకుతాడు, నిరంతరం నీతోనే ఉంటాడు. నువ్వు ఆర్తితో అడిగితే ఏదైనా కాదనకుండా ఇస్తాడు. ఎప్పుడూ కూడా ఈ Saiని మరిచిపోకు బిడ్డా. నిరంతరం నిత్యం నీతో ఉండేది ఈ baba ఒక్కడే. ఇది గుర్తుపెట్టుకో. నీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందా అని నువ్వు మాత్రం భయపడకు. నీ babaని నువ్వు నిరంతరం గుండెల్లో పెట్టుకునే అంతలా ఉంటుంది నీ భవిష్యత్తు. మరి అంతకంటే నీకింకేం కావాలి అని చెప్పి బాబాగారు ఈరోజు ఎవరైతే ఈ రెండు వస్తువులను తీసుకుని ఆనందపడ్డారో ఆ ఆనందం శాశ్వతం చేయడానికే ఈ సందేశం ఇచ్చారు. మరి ఈ వీడియో మీకు నచ్చితే ప్రతి ఒక్కరూ babaని తలుచుకుంటూ శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.